Are you ready? Are you ready? రాజు భుజించే భోజనం
No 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 no. రుచికరమైన ద్రాక్షరసం no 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 no. రాజు భుజించే భోజనం no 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 no. రుచికరమైన ద్రాక్షరసం no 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 no. ఎంతో రుచిగా ఉన్నను దానియేలు నో అనెను. అపవిత్రునిగా కాకుండా ఆకుకూరలు చాలనెను. ఎంతో రుచిగా ఉన్నను దానియేలు నో అనెను.
అపవిత్రునిగా కాకుండా
ఆకుకూరలు చాలనెను. నో నో చెప్పే దానియేలు శాకాహారం చాలు చాలు. నో నో చెప్పే దానియేలు శాకాహారం చాలు చాలు. రాజు భుజించే భోజనం no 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 no. రుచికరమైన ద్రాక్షరసం no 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 no.
శాకాహారం తిన్నను
సౌందర్యముగా ఉండిరి, బలహీనులుగా కాకుండా బలవంతులుగా ఉండిరి.
శాకాహారం తిన్నను
సౌందర్యముగా ఉండిరి, బలహీనులుగా కాకుండా బలవంతులుగా ఉండిరి. నో నో అని చెప్పినందుకు ఎస్ ఎస్ అని నిలబెట్టెను. నో నో అని చెప్పినందుకు
దేవుడు ఎస్ ఎస్ అని నిలబెట్టెను.
రాజు భుజించే భోజనం no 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 no.
రుచికరమైన ద్రాక్షరసం
No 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 no.
రాజు భుజించే భోజనం
No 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 no.
రుచికరమైన ద్రాక్షరసం
No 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 no.